మెలియోడియోసిస్కి సరైన వైద్యం ఉంది. తురకపాలెంలో ఎలీషా అనే వ్యక్తిని పూర్తిగా చికిత్స అందించి నయం చేసి పంపించామని చెప్తున్నారు. చాలా సంతోషం. మరి ఈ మూడు నెలల నాలుగు నెలల నుంచి ఇన్ని మరణాలు జరుగుతుంటే, ఇన్ని పరీక్షలు చేసిన తర్వాత, ఇంత జరిగిన తర్వాత దీనివల్లనే మరణించారు అని చెప్పకలేకపోవడం దేన్ని సూచిస్తుందంటే, ఈ మంచినీళ్లు మాకొద్దు అని చెప్పి ప్రజలు నిరసన తెలియజేసినా సరే పక్కనున్న అదే గ్రామంలో పక్కనున్న చోట బోరు వాటర్ ఇస్తూ ఆ బోరు చెడిపోతే రెండు రోజులు ఈ వాటర్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళంతా డిమాండ్ చేస్తే అక్కడ బోర్లు బాగు చేసి ఇక్కడ ఇదే నీరు ఇచ్చినప్పుడు అంటే వాళ్ళు చూపించిన నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం, మనుషుల పట్ల వాళ్ళు చూపిస్తున్నటువంటి వాళ్ళ ఆరోగ్య ప్రజారోగ్యం పట్ల వాళ్ళు చూపించినటువంటి నిర్లక్ష్యం ఇక్కడ కూడా కనపడుతుంది. ఈ మూడు నాలుగు నెలల నుంచి ఇన్ని పరీక్షలు చేసి ఇన్ని చేసి మీరే చెప్తారు మరణాల మీద ఒక రిపోర్ట్ ఇచ్చారు, ఆ మరణాల మీద రెండు మరణాలు మెలూడియోసిస్ అన్నారు. మరి ఇప్పుడు మెలూడియోసిస్ ఉన్నప్పుడు అది అలర్ట్ కదా, పబ్లిక్ అలర్ట్ కదా. మరి అలాంటి అలర్ట్ వచ్చినప్పుడు ఇన్ని పరీక్షలు చేసి మీరు ఎందుకు చెప్పట్లే, దీనివల్లే అని చెప్పట్లే? ఇప్పుడు జరిగిన మరణాలన్నీ కూడా దాంట్లోనే ఫిట్ అవుతున్నాయి. ఎందుకు చెప్పట్లేదంటే సింపుల్, ఎందుకని వాళ్ళు మాకు ఈ వాటర్ వద్దన్నా సరే వాటర్ ఇచ్చారు. వరంగా అంటే ఏంటి, మీరు చేసిన హత్యలు కాబట్టి ఈ కారణం ఇదే కాబట్టి అని చెప్పడానికి భయపడుతున్నారా? ఇది అలాగే అనిపిస్తుంది కదా. ఇంత ఇన్ని రోజులు పడుతుందా ఇది తెలియడానికి? మెలియోడియోసిస్ అని చెప్పడానికి ఇన్ని రోజులు పడుతుందా? చెప్తున్నారు కదా. ఈవేళ మీరు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స ఉందని చెప్పారు, మొన్న ఇద్దరు చనిపోయారని చెప్పారు, ప్రైవేట్ హాస్పిటల్లో రిపోర్ట్ వచ్చింది అంటే అర్థం ఏంటి? ఇక్కడ కూడా మనం చెప్పగలిగినటువంటి సదుపాయాలు ఉండబట్టే కదా మనం చెప్పాం. అలాంటప్పుడు మీరు ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు చెప్పట్లేదంటే మీ లోపాలు బయటకు వస్తాయి. ఏంటి, తురకపాలెంలో నలభై ఐదు మరణాలు జరిగిన తర్వాత ఈ గవర్నమెంట్కి, ఈ గవర్నమెంట్లో అత్య మంచి స్థానంలో ఉన్నటువంటి అధికారి చెబుతున్న మాట ఏంటి? ఇది వాళ్ళకు ఒక లెసన్ అట. At the cost of four forty five deaths. ఎంత ప్యాథటిక్ ఇది అసలు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు వీళ్ళు న్యాయం చేస్తారా వీళ్ళకి? ఇది కదా క్వశ్చన్ అసలు. ఎందుకంటే గుడ్డు చప్పుడు కాకుండా ఐదు లక్షలు ఎందుకు ఇచ్చారు మీరు? ఐదు లక్షలు ఎందుకు ఇవ్వాలా? ఎందుకంటే మీకు తెలుసు, దీనికి కారణం మీకు తెలుసు, ఎందుకు ఈ మరణాలు జరిగినాయి, తురకపాలెంలో ఏం జరిగింది అనేది మీకు తెలుసు. అది రివీల్ చేసే ధైర్యం మీకు లేదు. చేసిన పొరపాటును ఒప్పుకోండి, కరెక్ట్ చేయండి. ఇప్పుడు అది మానేసి ఇప్పుడు ఏయో చెప్తున్నారు. ఇది జరిగిన తప్పుని దయచేసి కరెక్ట్ చేయండి, ఆ కుటుంబాలకు న్యాయం చేయండి, అదేవిధంగా వ్యాధి వ్యాప్తి చెందకుండా నిరోధించే చర్యలు తీసుకోండి. ఇదే కదా మా డిమాండు. రకరకాలుగా చేశారు మీరు. కేవలం ఎస్సీలు బీసీలు ఉన్న చోట ఇలా చేశారు.
ఇలా చెప్తే ఒకటి. కానీ మీరు చేసిన దానికి ఇంతవరకు కారణాలు చెప్పకుండా మా దగ్గర ట్రీట్మెంట్ ఉందని డాక్టర్లతో చెప్పిస్తారు. ఒకళ్ళేమో ఇది డయాబెటీస్ వల్ల చనిపోయిందంటారు, ఇంకొకళ్ళేమో అందులో ఉన్నటువంటి అధికారి కాదు కాదు ఇది మెలియాయిడోసిస్ అని అంటారు. ఏంటి కన్ఫ్యూజన్ అంతా? ఎవరిని మభ్య పెట్టాలని చూస్తున్నారు? ఎవరిని భయపెట్టాలని చూస్తున్నారు? దయచేసి ఇప్పటికైనా సరే కాసింత మనం మనుషులం కాబట్టి తోటి మనుషుల పట్ల చూపించాల్సిన మానవతా లక్షణాలను దృష్టిలో పెట్టుకున్నా దయచేసి ఈ కారణాల వల్ల చనిపోయారు కాబట్టి ఈ కుటుంబాలకి మేము ఖచ్చితంగా బాధ్యత వహిస్తూ మేము చేయాల్సినవన్నీ ఖచ్చితంగా చేస్తామని క్లియర్గా చెప్పాల్సిందే. లేని పక్షంలో ఈ పోరాటం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. ఎందుకంటే ఇవి పరోక్షంగా, ఇప్పుడు చెప్పాలంటే ప్రత్యక్షంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి చేసినటువంటి హత్యలే అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.